పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో స్థానిక పడమటి వీధి వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలో ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కన్వీనర్లు, సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న మీదే ఒక నిమిషం అబ్బాయిని తీయండి.
సీతారాంపురం మండల ప్రజలందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ముందుగా నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వారందరికీ నా పాదాభివందనాలు, ఓటర్ మహాశయులందరికీ. ఈ రోజున ఇక్కడ పింఛన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పెద్దలు విజయరామిరెడ్డి గారు, నేను, తర్వాత మన సీనియర్ నాయకులు చెన్నకేశవులు కానీ, వెంకటేశ్వర్లు కానీ, మన ప్రభాకర్ రాజు కానీ, మన కాశీ జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు, మన ఎంపీటీసీ వెంకట సుబ్బమ్మ గారు కానీ, జ్యోతి గారు, అట్లాగే అందరూ నాయకులు అందరూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, దయచేసి ఎవరన్నా పేరు చెప్పకపోతే ఏమనుకోమాకండి. సో అందరం ఉన్నాం. సో అందరం కలిసి ఈరోజు ఈ పెన్షన్ కార్య ఒక ఉత్సవం లాగా చేయడం జరిగింది. నేను ఉదయాన్నే 6 గంటలకి మొదలుపెట్టాము. ఇది 6 గంటల నుంచి 6 గంటలకు మొదలుపెట్టి దాదాపుగా 6 మండలాలు తిరిగాం. విజయరామన్న కానీ నేను కానీ. కేవలం ఒక ఉత్సవంలాగా చేయాలి. తెలుగుదేశం పార్టీ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకుందని అందరికీ చెప్పాలని, జూలై 1వ తేదీన మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని 3,000 నుంచి 4,000 చేసి గత 3 నెలలుగా కూడా 1,000 1,000 కలిపి 7,000 జూలై 1వ తేదీన ఇస్తామని క్యాంపెయిన్లో కూడా చెప్పడం జరిగింది. మన క్యాంపెయిన్లో కానీ బాబు గారు కానీ చెప్పడం జరిగింది. వారు ఆ మాట నిలబెట్టుకొని ఈ రోజున బాబు గారు ముందు ఉండేది ఆర్థిక పరిస్థితి తెలియదు, కరెక్ట్గా తెలియదు, ఏముందో మన దగ్గర ఏమి లేదో, ఎంత అప్పు ఉందో ఏంది అనేది ఇంకా వాళ్ళకి పూర్తిగా తెలియని సందర్భంలో కూడా బాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మన ముఖ్యమంత్రి వారిలో ఈ రోజున ఇది చేయడం జరిగింది. అలాగే ఆయన ఆ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే 5 ఫైల్స్ మీద మొట్టమొదటి సంతకాలు చేయడం జరిగింది. ఒకటి 16,347 ఉపాధ్యాయ పోస్టులు నోటిఫికేషన్ దాని మీద ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది, డిఎస్సి మీద, మెగా డిఎస్సి ఫైల్ మీద. అలాగే ఇది 16,344 పోస్టులు అనేది చిన్న విషయం ఏం కాదు. ఇది గత 5 సంవత్సరాలుగా మీరు చూసే ఉంటారు, ఎక్కడ కూడా ఏ నోటిఫికేషన్ కూడా లేదు. ఒక్కసారిగా ఇంత మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం అనేది ఇది ఎంతో బడ్జెట్తో కూడుకున్న పని వారు చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇమ్మీడియట్గా రద్దు చేయడం జరిగింది. పనికిమాలిన యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు ఎలక్షన్ ముందు, దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే పింఛన్ల గురించి ముందుగా ఇప్పుడే మాట్లాడుకున్నాం. పింఛన్లు 3,000 నుంచి 4,000 చేయడమే కాకుండా మిగతా పింఛన్లు కూడా ఉన్నాయి. వాటిలో చాలా మంది వితంతు పెన్షన్లు కానీ, కంప్లీట్లీ డిజేబుల్డ్ అయితే 15,000 ఇవ్వడం, కొన్ని కొన్ని డబల్ అయినాయి పింఛన్లు దాదాపుగా. అవన్నీ కూడా ఎంతో భారం పడుతుంది గవర్నమెంట్ మీద.
అలాగే అన్నా క్యాంటీన్లు మున్సిపాలిటీలు ఉన్న చోట ప్రతి ఒక్క చోట అన్నా క్యాంటీన్లు ఇంతకుముందు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. కొన్ని కూడా ఇంకొక 20 యాడ్ చేస్తా ఉన్నారు. మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది నారాయణ గారిని, మన మంత్రివర్యులు నారాయణ గారిని కానీ అలాగే ఇంకా కొంతమంది పెద్దల్ని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు మాకు కూడా కావాలి, ఉదయగిరిలో రూరల్, ఇది ఉదయగిరి నియోజకవర్గం రూరల్ కాబట్టి మన ఉదయగిరి ఒకటి, తర్వాత వింజమూరు ఒకటి, కనీసం 2 క్యాంటీన్లను ఇవ్వండి, మెల్లిగా పెంచుకుంటూ వెళ్ళాలనే ఉద్దేశంతో వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీద ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది బాబు గారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అవసరం చాలా ఉంది ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో. మనం అప్ స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది యువత ఉద్యోగాలు లేవు, 70,000 మంది పైచిలుకు మందికి ఉద్యోగాలు లేవు. వారికి ఉద్యోగం వచ్చేలాగా వాళ్ళకి ఆ స్కిల్ నేర్పించి మనం ఉద్యోగం వచ్చేలాగా చేయకపోతే ముందుకు పోయే పరిస్థితి లేదు. ఎడ్యుకేషన్ క్వాలిటీ తక్కువైనందువల్ల లేకపోతే క్వాలిటీ ఇంకా పెంచాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ దాదాపుగా మండలానికి 2, 3 లేకపోతే ఇక పరిస్థితిని బట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టుకొని మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే నేను ఇక్కడ లోకల్గా కానీ విజయరామన్న కానీ మేము కానీ మేమందరం కొంతమందితో రివ్యూ చేయడం జరిగింది. చాలా మంది డిపార్ట్మెంట్స్ రివ్యూలు కూడా చాలా వరకు చేశాము. మనకు ఒక అవగాహన వస్తూ ఉంది ఇప్పుడిప్పుడు ఏం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో, 8 మండలాల్లో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఎంత వెనకబడిపోయాము, ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి డిపార్ట్మెంట్స్లో కానీ, వాళ్ళ బడ్జెట్ విషయాల్లో కానీ, ఇరిగేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ. డ్రింకింగ్ వాటర్ మీద మొట్టమొదటిగా మనం దాని మీద శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంది. రోడ్లు, డ్రింకింగ్ వాటర్ మీద ఆ రెండు సమస్యల మీద ముందుగా ఫోకస్ చేసి చాలా వరకు రిజాల్వ్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. తర్వాత అలాగే పరిశ్రమలు తీసుకురావడానికి చాలా మంది ఇండస్ట్రియలిస్టులు కూడా కలవడం జరిగింది. ఆ విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిసినప్పుడు గత 5 సంవత్సరాలుగా ఇరిగేషన్ స్పెండ్ చేసింది ఏమీ లేదు ఇక్కడ. మన ఉదయగిరికి సంబంధించి, ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి అయితే జీరో. అలాగే కావల కాలువ మెయింటెనెన్స్ కూడా చేయలేదు, దానికి ఏం డబ్బు ఖర్చు పెట్టలేదు. వాటర్ సగం ఫ్లో తగ్గిపోయింది ఆ మెయింటెనెన్స్ చేయనందువల్ల. అలాగే జలదంకిలో కొన్ని వేల ఎకరాలు ఎండిపోవడం జరిగింది. పూర్తిగా గాలికి వదిలేశారు, కంప్లీట్గా నీటి సమస్యలను అయితే గాలికి వదిలేశారు. ఉన్న వాటర్ ప్లాంట్లు కూడా అన్ని తుప్పు పట్టిపోయినాయి, అవి కూడా రెక్టిఫై చేసే పరిస్థితి లేదు, మెయింటెనెన్స్ చేయలేదు. ఎన్నో ఉన్నాయి ఎన్టీఆర్ సుజలా పథకం కింద మనం ఎన్నో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది, అవన్నీ అలాగే ఉండిపోయినాయి. వాటిల్లోకి మనం వాటర్ తీసుకొచ్చేదానికి మేము మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం ప్రతి 50 గడపలు ఉన్న ప్రతి చోట కూడా వాటర్ అందిస్తాము, వాటర్ ప్లాంట్ పెడతాము. తర్వాత ఈ జల్ జీవన్ మిషన్ అని ఒకటి నడుస్తూ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అది కూడా చూసుకుని దాని నుంచి కూడా కొంత హెల్ప్ తీసుకుని మనం చేయడం జరుగుతుంది. ఇలాగ మనం అన్ని కార్యక్రమాలు 25 రోజులు అయింది మన గవర్నమెంట్ వచ్చి, సో అన్ని కార్యక్రమాల మీద దృష్టి పెట్టడం జరుగుతోంది. ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా కూడా మేము అందుబాటులో ఉంటాము. వింజమూరు ఆఫీసులో అందుబాటులో ఉంటాను. మీరు ఎక్కడ రావచ్చు, ఏ సమస్య అయినా తీసుకుని రావచ్చు, ఎటువంటి ప్రోటోకాలు లేదు, డైరెక్ట్గా నన్ను కలవచ్చు. కాకపోతే కొంత ఒక్కోసారి వెయిటింగ్ ఉంటుంది, ఎక్కువ మంది జనాలు వచ్చినప్పుడు అదొక్కటే మీరు ఓర్చుకోవాలి. అక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా ప్రజా దర్బార్లాగా నిర్వహించడం జరుగుతుంది. గత వారం రోజులుగా నేను ఆఫీసులో ఎంతో మందిని కలిశాను, ఎంతో మందికి లెటర్లు ఇచ్చాము, రకరకాలుగా హెల్ప్ చేస్తా ఉన్నాం. అలాగే ఇంకొక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, నా పేరు చెప్పి కానీ మా ఆఫీసులో కానీ లేకపోతే బయట కానీ ఎక్కడైనా కూడా ఎవరైనా ఒకవేళ ఏమైనా బంధువులు ఉంటే బంధువులు అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఒక్క రూపాయి ఎవరినన్నా అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి.